Hi hello welcome to S N K projects. చూసారా ఎంత హైట్లో ఎక్కడున్నానా అనేది. ఇప్పుడు వచ్చేసరికి మనం విఎస్ఎం my city గో రాంచ్ రిసార్ట్ వెంచర్లో ఉన్నాం. ఇవి చూసారంటే మొత్తం కూడా కాటేజెస్ అండి. అవి రూమ్స్ స్టే చేయడానికి ఫైవ్ స్టార్ ఫెసిలిటీస్తో ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు టైం వచ్చేసరికి మీకు ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. ఈ టైంలో నేను వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను, అందుకే లైటింగ్ డల్గా ఉంది. ఈ వెంచర్లో వచ్చేసరికి మీకు చాలా ఎమ్యూనిటీస్ ఉంటాయి. Box cricket net court, volleyball, shuttle, cycling, swimming pool and resorts, trekking. ఇది చూసారంటే కొత్తగా దాదాపు థర్టీ ఫీట్ హైట్లో ఉంది, స్కై జంపింగ్ అనమాట. ఇది రీసెంట్గా పెట్టారు, నేను కూడా ఇంకా ఎక్కలేదు, ఇప్పుడు ఎక్కాలి. వెంచర్ మొత్తం ఇదంతా కూడా ట్రెక్కింగ్ అనేది ఇప్పుడు ఈ ట్రెక్కింగ్ అంతా చేసి వచ్చాను, అయింది, చాలా బాగుంది. అక్కడ కనిపిస్తుంది బాక్స్ క్రికెట్ నెట్ కోర్టు. ఇవన్నీ రూమ్స్, కాటేజ్ రూమ్స్. ఇందులో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్, ఇంకా ట్వెల్వ్ నెంబర్స్ దాకా వచ్చి ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ వచ్చారంటే వాళ్ళకి ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఇందులో మీకు బెనిఫిట్స్ వచ్చేసరికి ప్లాట్ తీసుకుంటే బెనిఫిట్స్ ఏంటంటే ప్లాట్ అప్రిషియేషన్ అనేది వస్తుంది, ప్లస్ శాండిల్వుడ్ ఇన్కమ్ వస్తుంది. శాండిల్వుడ్ ఇన్కమ్ ఎలాగంటే ప్లాంటేషన్ ఏదైతే ఇప్పుడు కంపెనీ ఇందులో పెట్టిందో, ఇప్పుడు ఇవన్నీ కూడా శాండిల్వుడ్ చూడండి, కంపెనీ ఇప్పుడు శాండిల్వుడ్ గ్రో చేస్తుందో, ఇందులో ఫిఫ్టీన్ ఇయర్స్ పాటు కంపెనీ మొత్తం చేస్తుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత కస్టమర్కి సగం, కంపెనీకి సగం అండి వచ్చిన ఇన్కమ్లో. ఇప్పుడు సపోజ్ ఒక వన్ సిఆర్ వచ్చింది అంటే ఫిఫ్టీ ల్యాక్స్ కస్టమర్కి వస్తుంది, ఫిఫ్టీ ల్యాక్స్ కంపెనీకి వస్తుంది. ఈ లోపల మీకు ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూ పెరుగుతుందా లేదా అని తెలియడానికి వెంచర్ ఇప్పుడు ఇది స్టార్ట్ చేసినప్పుడు నైన్టీన్లో స్టార్ట్ చేశారు, అంటే గట్టిగా ఫైవ్ ఇయర్స్ క్రితం. ఆ రోజున two thousand rupees per square yard ఉంది. ఈ రోజున eleven thousand for eleven thousand five hundred ఈ వెంచర్లో ఫేజ్ వన్లో ఫైవ్ ఇయర్స్లో ఎంత పెరిగిందనో చూడొచ్చు. ఇందులో మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది. టూ ల్యాక్స్ డౌన్ పేమెంట్ అనేది కట్టుకొని రిమైనింగ్ అమౌంట్ మీరు నెల నెల ఈఎంఐ కింద కట్టుకోవచ్చు. శాండిల్వుడ్ ఇన్కమ్ వస్తుంది, ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ ఉంటుంది. ప్లాట్ ఎవరికైతే ఉందో వాళ్ళు మనీ పే చేయకుండా రిసార్ట్లో వచ్చి డే మొత్తం ఉండి వెళ్ళొచ్చు. నైట్ స్టే చేయాలంటే మాత్రం ఇక్కడ రూమ్ ఛార్జ్ ఉంటుంది, అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది ప్లాట్ హోల్డర్కి. ఇంకా మీరు ఇప్పుడు బుక్ చేసుకున్నట్టయితే ఇప్పుడున్న స్పెషల్ ఆఫర్ గోల్డ్ కాయిన్ అనేది ఉందండి. Twenty four carat three grams gold coin అనేది వస్తుంది. మీకు ప్రైజ్ అనేది ఎంత అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎందుకంటే ప్రైజ్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి. సో ప్రజెంట్ ఉన్న ప్రైజ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
మీరు ఈ సైట్కి, ఈ వెంచర్కి రావాలంటే నా నెంబర్కి మీరు కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేశారంటే మీకు లొకేషన్ సహా అన్ని డీటెయిల్స్ పంపిస్తాను. సైట్ విజిటింగ్ కూడా మీకు ఫ్రీగానే ఉంటుంది. మీరు వన్స్ ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చితే ఇందులో ప్లాట్ బుక్ చేసుకోవచ్చండి. నాలుగు వందల యాభై ఎకరాల D T C P approved sandalwood resort plantation ఇది వెంచర్, మెగా ప్రాజెక్టు. ఈ వెంచర్లో వచ్చేసరికి ఇది ఇక్కడ గో రాంచ్, మళ్ళీ నెక్స్ట్ గో వ్యాలీ ఉంది సల్వాపూర్ దగ్గర. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ దూరమే ఉంటుంది. అక్కడ మళ్ళీ వన్ ట్వంటీ ప్లస్ ఎకర్స్ అది. అక్కడ ఒక ప్రాజెక్టు, ఇక్కడ ఒక ప్రాజెక్టు ఉంది. ఈ వెంచర్లో ఒకసారి వచ్చి మీరు ఫ్యామిలీతో కనుక విజిట్ చేశారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవాళ మనం సిటీలో ఉండి కాంక్రీట్ జంగిల్లో ఉండి వాతావరణం కాలుష్యంలో ఉన్నాము. సో ఇక్కడ నాన్ పొల్యూటెడ్ ఫ్రీగా చెట్ల మధ్యలో ప్రశాంతంగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కరోజన్నా ప్రశాంతమైన గాలి పీల్చుకొని ఒక్కసారి ఇక్కడ విజిట్ చేసి చూసారంటే మీకే నచ్చింది. వెంచర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో హైలైట్స్ అన్నీ చెప్పాలంటే ఇంకా చాలా ఉంటుంది. సో ఇప్పుడు ఆల్రెడీ లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి ఇంతవరకు చెప్తున్నాను. ఇంకా మీకు మరిన్ని వివరాలకు నా నెంబర్ కాల్ చేయండి, నేను డీటెయిల్స్ అన్ని పంపిస్తాను. Thank you for watching this video.